నమస్తే, VFM news కి స్వాగతం. శింగనమల టీడీపీ నాయకురాలు బండారు శ్రావణిపై ముంటిమడుగు కేశవరెడ్డి చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని శింగనమల బండారు కుల్లాయప్ప ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేశారు. ఆయన R&B అతిథి గృహంలో మీడియాతో మాట్లాడుతూ ముంటిమడుగు కేశవరెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరారు. ముంటిమడుగు కేశవరెడ్డికి మా దళితుల తడాకా ఏంటో చూపిస్తామని ఘాటుగా హెచ్చరించారు.
నా పేరు లోలూరు బండారు కులాయప్ప, ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశము ఏమనగా, నేను ఒక సింగనమల నియోజక ఓటర్గా మాట్లాడుతున్నాను. 3 రోజుల క్రితము దిశభై కమిటీ మెంబరు, దిశభై కమిటీ అంటే రేనా కమిటీ, రెడ్డి నాయుడు కమిటీ, రేనా కమిటీ మెంబరు ముంటిమడుగు కేశవరెడ్డి గారు మా సోదరి బండారు శ్రావణి మరియు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళితులు పోయి ఇంట్లోకి పోయి ఆమె అభ్యర్థిత్వాన్ని మాట్లాడినప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పైన అవహేళనగా మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా గతంలో శైలనాథ్ గారు కూడా నన్ను ఏం చేయలేకపోయినారు అని కొద్ది దుర్భాష కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేశవరెడ్డి గారు, మీకు తెలియజేయమంటే అదే శైలనాథ్ గత 10 సంవత్సరాల్లో మీ రెడ్డి సమాజ వర్గానికి ఎంతమంది లబ్ధి పొందారనేది మీకు తెలుస్తుంది. అలాంటి వ్యక్తిని కూడా అవహేళనగా మాట్లాడడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా బండారు శ్రావణి అనే వ్యక్తి ఒక మహిళ, ఒక యువతి, అధిష్టానం మేరకు ఆమె పార్టీ టికెట్ వచ్చింది. కానీ మీ రేనా కమిటీ సిఫార్సు మేరకు ఇంకోటి కాదు. మీ చేతనైతే వీళ్ళ పార్టీ పరంగా మీరు అంతర్గతంగా సహకరిస్తారో లేదో తెలియదు, కానీ బహిరంగంగా ఒక ఇంటికి వచ్చిన మహిళను అసభ్యంగా మాట్లాడడం మరియు అవహేళన చేయడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీనిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సిందే. ఒకవేళ అది చేయలేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర ఎస్సీ కమిషన్ మెంబర్కి, చైర్మన్ గారికి మరియు జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి మేము సిఫార్సు చేయడం జరుగుతుంది. తొందరలోనే గార్లదిన్నెకి వచ్చి గార్లదిన్నె స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ జిల్లాలో దళిత సంఘ నాయకులు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా అతని పైన యాక్ట్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ నమోదు చేసే విధంగా మేము డిమాండ్ చేస్తాం. జై భీమ్.